ఏమమ్మా ఏమమ్మా చెప్పు.
ఇలా రమ్ము నాయన. బ్రహ్మచారి చేపలమును నువ్వు ఇట్లా ఆడుచున్నావే, కానీ
కానీ
ఇది కేవలం బ్రహ్మచారి చేపలేము మాత్రమే.
ఆహా,
ధర్మము ధర్మము ఎంచుకొనను యోచింపమైతే నాయన.
ఏమిటమ్మా ధర్మము?
సామ్రాజ్యాది ఉత్తమ సుఖభోగములు అనుభవించినప్పుడు పతి పూచుండును.
ఆహా,
కాళవశముడా కాళవశముడు ఏదైనా కష్టం సంప్రాప్తమైనచో భర్త జాచుండునా నాయన. పతి అనుసరణమే కదా సతీఫలకు మూలము.
అలాగమ్మా
భర్తని భర్తని అనుసరించి ఉండవలసే భార్య యొక్క ధర్మము నాయన.
అలాగా తల్లి.
అట్టి ధర్మాన్ని వదిలి నీ భర్తని విడిచిన వెంట రా తల్లి, నీ రాజ్యము నీకు ఇప్పించదని అనుచుంటివే.
అవును,
ఇది అధర్మము కదా నాయన, ఇది అధర్మము కదా నాయన.
అయితే ధర్మం ఏమిటో చెప్పు తల్లి.
భర్తని భర్తని అనుసరించినట్టు భార్య యొక్క ధర్మము నాయన.
అలాగా అమ్మా?
అట్టి ధర్మాన్ని వదిలి నీ భర్తను విడిచిన వెంట రా తల్లి. వడ్ల కట్లో తిరుగాడు పరమేశ్వరుడు కట్టుకున్న పార్వతి, వల్లకాట్లో తిరుగాడు పరమేశ్వరుడు కట్టుకున్న పార్వతి, ఆ మహాసాధ్వి తన భర్తను ఎంతగా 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 పూజిస్తున్నదని వెరుకువా నాయన. ఆ పరమేశ్వరునకు జరుఖండేరథు జరుఖండేరథు దేహయాత్రయును నక్షత్రేశ్వర జరుఖండేరథు దేహయాత్రయును బిచ్చం బెత్తునల్ కాని దుష్కరి చర్మంభులే కాని పైకింతకు వస్త్రం ఏమీ లేదు.
అవునమ్మా.
కాపురమా కష్టపు వల్ల కాట ఇక రూపం చెప్పకురాదు. ఓ ఓ అట్టి మాదిరి భర్త తన మేనా మేన కట్టుకుంది. అట్టి మాదిరి భర్త తన కట్టుకుంది భక్తి గౌరీ పూజింపదే పూజింపదే. హా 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 ఆ.
అమ్మా చంద్రమతి, నీ వంటి దానకు హితమోపదేశించుట నాది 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 ఏ నేరమ తల్లి. నీ పతి
అకటకట మానవునికి దుఃఖము, దారిద్ర్య దుఃఖము మిక్కిలి దుస్సహము. ఇంతకన్నా ఇంతకన్నా మరణమే సర్వదా శ్రేయోదాయకము. చావులేమియున్ చావులేమియున్ మనుజ సంతతికి వ్యసనం. ఇందులో చావున జీవునకేర్పడెను. అకటకట నేడింత జలపానములకైనా నోచుకోలేకపోతుంది కదా. ఇక నక్షత్రకుడు ఎట్లు బ్రతుకును, లోహితుడు ఎట్లు జీవించును?
నాథ, ఆకలి దెబ్బలలో ముప్పు తొలగి నక్షత్రగా లోహితాస్త్ర సురక్షితంగానున్నారు. మీరు ఈ ఫలముల భుజింపుడు.
దేవి, ఈ ఫలములు ఎట్లు వచ్చినవి?
ఎట్లు వచ్చినవా? మాయమ్మ పూర్వపుణ్యం వల్ల వచ్చినవయ్యా.
అట్లే కావచ్చున లేవయ్యా. దేవి, నాకును ఆకలి దప్పులు అడుగినవి.
నాథ,
కానీ నేటి రేయి మనము నిద్రింప ఒక వటవృక్షం ఉన్నది. దానిని ఒక మునీశ్వరుని వల్ల ఎరింగితిని.
వాడే ధనవంతుడు కాబోలు.
నాథ, వటవృక్షం ఎంత దవ్వనున్నది?
ఇక
దేవి, అదిగో అటు చూడుము. వాడిన పండుటాకులు, వాడిన పండుటాకులు ఇలపై పవన కుదిరాలుతునోడే. ఓ చెడియా గబ్బిలంబులు విచిత్రముగ తల క్రిందులౌచు నేలాడెడు క్రొమ్మల శిశువుల శిశువుల తమ పొట్టల కిందను కొనుచు ఊడలపై ఊడలపై విలాసముగా ఊయలలు గడి కోతి పాలెముల్. నక్షత్రేశ్వర, ఈ వటరాజము తన నీడచే భూతకోటిని చక్కగా పోషించుతున్నదయ్యా.
ఏమో ఈ రాజా, నన్ను భూతాస్త్రయస్థలంకు తీసుకొచ్చిదివా ఏమయ్యా?
కాదు కాదయ్యా, మనకు నివాసయోగ్యమైన స్థలమునకే.
అమ్మో,
నాథ, ఆ మంటలు మన చుట్టుముట్టుచున్న స్వామి, ఆ మంటలను మన చుట్టుముట్టుచున్న నాథ.
దేవి, ఈ అడవి ఎక్కడనో కాలుతున్నట్లున్నది. అయ్యా భయపడకు
శ్రీ మన్మహాయజ్ఞమూర్తి జగజ్జాల రక్ష దిశల్లోక శిక్ష దురాలోక తేజో విరాజ్ కృపాలు. నేను రాజసూయాధి యజ్ఞంబులందన్ ప్రబోధించి ఉన్నట్టు మమ్మల్ని కృపన్ భోవగా చెల్లునే. కాని బాధింపగా న్యాయమయ్య ఇదే పాడి అయ్య తయభంగి ఏమయ్యనయ్యా. అరణ్యంబులం దిక్కు లేకుండా అల్లాడు ఈ దీలు నల్గల్ప నీకెట్టిలవులో విచారింతు నేనే హసల్లిచ్చ సచ్చ వ్రతారూఢుడ శ్రీ హరిచంద్ర భూపాలు ఇల్లాలు నేనే తినేనెల్. ప్రశస్తోరి సాధ్విత్వమే నాకు వర్తించి నేను నివేశం భూలోనన్ భవజ్జాల కాజాల వన్వాస సాంతున్న నవ్య నిహార వఫూర మన్వ సైచమ్మునల్గాలవే నీతి హోత్ర మునుస్తోత్ర పాత్ర నమస్తే నమస్తే నమః.
దేవి, నీ వలన కదా మనమందరము బ్రతకగలిగితమి.
లేదు స్వామి, మన సచ్చరుడు వలన మనం అందరూ బ్రతకగలుగుతామే.
ఆ చాలు చాలు, తిరిగి ఏదైనా ఉపద్రవం రాకమునిపై బయలుదేరిమయ్యా.
నక్షత్రేశ్వర, అదిగో గంగానది ఘోషము వినపడుతున్నది, వినుమయ్యా.
అది ఎంత గొప్ప
హరిపాదోద్భవనోట జలమునాదు ఆప్లావము చేసియు గురు పంకంబులడంగు మీ కనుచు ఆ ఘోషించడిన్ చూడు. బంధుర గంధాచల గంధ బాగని చలో తుంగోర్మి జారే తరే తర సంఘటన జాయమాన తధరోధక్రాంత ఘోషార్భటి ఆ ఆ ఆ నక్షత్రేశ్వర దేవి, అదిగో విశ్వేశ్వర దేవాలయము. మిలువే మిలకు మిలకు మిలకాచు కల్పడునదే అదే అదే విశ్వేశ దేవాలయాగ్ర గోపురాగ్ర విలసద్గాంగేయ శృంగము సుమ్మా అట లటద్భీమ జటా విఠంక విలుటన్ మందాకిని నిమ్లగా కనకాంబోజపు మిద్దయోయన ప్రభాకాంతాఖిల శాంతయై ఆ
హే చంద్రచూడ మదనాంతక శూలపాల
ఓం నమః శివాయ.
తాడో గిరీశ గిరిజేశ మహేశ శంభో హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి
పరమేశ్వర.
భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. భవవేద సారం సదా నిర్వికార భవవేద సారం సదా నిర్వికారం జగలల్ల భ్రోమ ప్రభో ముఖావ జగలల్ల భ్రోమ ప్రభో ముఖావ నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. కైలాసవాస కాశీ విశ్వనాథ సదా సుప్రకాశ మహాపాపనాశ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధుడి కాశీ విశ్వనాథ దయాసింధుడివే, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. హర హర మహదేవ శంభో,
ఓం నమ శివాయ,
హర హర మహదేవ శంభో,
ఓం నమ శివాయ.
హర హర మహదేవ శంభో శంభో. ఓం నమః శివాయ, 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 నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం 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 నమః శివాయ. హర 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 మహదేవ శంభో. ఓ నమః శివాయ, నమః నమ శివాయ. ఆ ఆ.
దేవి కాలాలు.